హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మళ్ళీ అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక మనం టెర్రస్ గార్డెన్లో ముందుగా అయితే మనం వాటర్ నిల్వకుండా ఎట్లా ఉండాలని తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు వచ్చేసి చాలా కంటైనర్స్లో మనం చాలా మొక్కలు అయితే నాటుకుంటూ ఉంటాం కదా, అవి మరి టెర్రస్కి వెయిట్ కాకుండా ఎట్లా నాటుకోవాలి, అంతేకాకుండా మనం వాడిన మట్టినే జీవం పోసి మంచిగా మొక్కలు నాటుకుంటే ఎట్లా ఎదుగుతాయి అన్నది కూడా ఇప్పుడైతే చూపిస్తాను. ఇంకా మనం టెర్రస్ గార్డెన్లో అయితే చాలా చిన్న చిన్న ప్లేసులు, చాలా చిన్న ప్లేస్లోనే ఇంకా పెద్ద కంటైనర్లో కూడా నాటుకుంటూ ఉంటాం కదా ప్లాంట్స్ అన్నీ కూడా. ఎంత పెద్ద కంటైనర్లో నాటుకున్నా కూడా మనం ఈజీగా ఆ మొక్కని అంటే ఆ పాట్ని లేపి ఇంకా మనం పక్కన పెట్టేసుకోనేలాగా ఈజీగా ఉండేలాగా అయితే సాయిల్ మిక్స్ లైట్ వెయిట్గా ఇంట్లో ఉండే వాటితోటే ఎట్లా మనం చేసుకోవాలి, వాటిల్లో ఎట్లా మొక్కలు గ్రో అవుతాయి అన్నది కూడా ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇప్పుడు దాదాపు ఇదంతా కూడా నేను ఇట్లా పెట్టిన ప్లాంట్సేనండి. ఇప్పుడు కూడా చూద్దాము. ఇక మనం ప్లాంట్స్కి అయితే ఒక్కసారి మట్టి తెచ్చుకుంటే సరిపోతుందండి. ఆ మట్టిని మనం ఎట్లా రీయూజ్ చేయాలి అన్నది కూడా ఇప్పుడు మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది నేను అంతా చేసుకునే పద్ధతినే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈ మీకు ఎప్పుడు ఇంతకుముందు కూడా చూపించాను చాలాసార్లు. ఇది చాలా పెద్ద థర్మకోల్ బాక్స్ అండి. ఇందులో బీరపాదు ఉండేది, ఇంకా అందులోనే దొండపాదు కూడా పుట్టుకొచ్చింది. ఇట్లా ఈ బీరపాదుకి అంత నెమటోడ్స్ వచ్చింది. ఇక ఇట్లా వచ్చిన దాన్ని అయితే మనం మట్టి వెంటనే యూజ్ చేయకూడదు, దాన్ని కొద్ది రోజులు ఎండబెట్టుకోవాలి. అట్లాగే ఈ నెమటోడ్స్ వచ్చిన ఈ పాదుని చెత్త డబ్బాలో వేసి చాలా దూరంగా పడేసేయాలి. ఇంకా ఇట్లా మనకు చాలా వరకు అయితే కంటైనర్స్లో ఎప్పుడైనా పాత పాత మొక్కలు ఇవన్నీ కూడా ఉన్న వాటిలో ఇంకా మట్టి గట్టిపడిపోవడము, అట్లాగే ఇట్లా మొత్తం కలుపు కూడా వచ్చేస్తూ ఉంటుంది. మరి ఇట్లా మనం కొత్త మొక్కలు నాటుకోవాలన్నప్పుడు మళ్ళీ ఎక్కువ పార్ట్స్ని తీసుకురాలేం కదా. ఉన్న పార్ట్స్లోనే వీటన్నింటిని కూడా తీసేసి ఎప్పటికప్పుడు చక్కగా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇక దాని గురించి అని ఇప్పుడైతే నేను ఈ థర్మకోల్ బాక్స్లో అయితే అన్ని ఎండుటాకులు ఉన్నాయండి. ఇవన్నీ కూడా గార్డెన్లో అంతా మనం రోజు చెత్త ఊడుస్తాం కదా, అవన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి పాత మట్టి, ఇందాక మీకు చూపించాను కదా ఈ కంటైనర్లోది. అవన్నీ మొక్కలు తీసి పక్కకు పెట్టేసుకొని ఈ మట్టి అంతా కూడా ఇక్కడ వేసేసాను. ఇంకా ఈ మధ్యలో కలబంద కూడా ఒక వీడియో షేర్ చేశాను కదా, కలబంద కూడా అంతా రీప్లాంట్ చేసినప్పుడు అది మొక్కలంతా కూడా కట్ చేసినవి పక్కన వేసి పెట్టుకున్నాను. ఇక మట్టి చూడండి ఎంత కొద్దిగా మట్టి అయితే ఉంది. ఇక ఇక్కడ ఇందులో అయితే ముందుగా చూసాను, ఇందులో ఏమైనా వేరు పురుగులు ఉన్నాయా లేక నెమటోడ్స్ ఉన్నాయా, ఇంకా ఏదైనా పెస్ట్ అట్లా ఉందేమో చెక్ చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా అండి మట్టి మనం ఒకసారి వాడిన మట్టిని ఎండబెట్టుకున్నాకే మళ్ళీ యూజ్ చేస్తాము ఎక్కువగా అయితే. కానీ ఇప్పుడు టైం లేదు, ఇంకా నర్సరీ మేళా నుంచి తెచ్చిన ప్లాంట్స్ అవి నాటుకోవడానికి కొన్ని కంటైనర్స్ కావాలి. అందు గురించి అని ఇంకా వీటిని ఇప్పటికిప్పుడే నేను చక్కగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇట్లా చూడండి లైట్ వెయిట్గా ఇప్పుడు కదిలిస్తేనే ఇట్లా తేలిగ్గా ఉంటాయి ఈ పార్ట్స్ అన్నీ కూడా. అందు గురించి అని మనం ఇప్పటికిప్పుడు నాటుకోవాలంటే కూడా ఇందులో నాటుకోవచ్చు, లేదంటే వీటిని పక్కన పెట్టేసుకొని కూడా ఒక 10 డేస్ వదిలేసామనుకోండి, అది కూడా మంచిగా కంపోస్ట్ అయిపోయి అప్పుడు మళ్ళీ వేరే మొక్కలు ఏవైనా కూడా నాటుకోవచ్చు. ఒకవేళ మనకు తొందర లేదు అనుకుంటే. ఇప్పుడు నాకు కావాలి కాబట్టి నేను వెంటనే దీన్ని నాటుకోవాలనుకుంటున్నాను, అందుగురించని ఇక కలమంద కూడా అండి చాలా చక్కగా పనిచేస్తుంది మన ప్లాంట్స్కి అయితే. ఇక ఇప్పుడు మనకు వాడేసిన పాత సాయిల్లోనే మనం కొద్దిగా ఇప్పుడు మీకు చూపించేది వేప పొడి, అలాగే ఎప్పుడు చెప్తుంటాను కదా పొగాకు పౌడర్ అని, ఇదైతే కొద్దిగా కలిపేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇవి లేవనుకోండి అయినా పర్వాలేదు, మనం వేప ఆకులు కూడా యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు సాయిల్ మిక్స్లో. ఇవేమీ లేవు అంటే కూడా అండి చక్కగా మనం ఎండుటాకులు, ఓన్లీ ఎండుటాకులు మట్టి కూడా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అది కూడా మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఇక్కడ నేను గోమూత్రం కూడా కలుపుతున్నాను. ఇంకా మీకు చెప్పేది ఏంటంటే నా దగ్గర ఉన్నాయి కాబట్టే నేను ఇవి యూజ్ చేస్తున్నానండి. గార్డెన్ స్టార్టింగ్లో అయితే ఇవేమీ నా దగ్గర లేవు. నార్మల్గానే నేను మట్టి ఇంకా ఎండుటాకులు ఇట్లాంటివి అంటే కలెక్ట్ చేసుకొని అప్పుడైతే అలా ఒక్కొక్క ప్లాంట్ కూడా నాటుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకైతే ఇది మొత్తం దీంట్లో బలం అంతా పోయింది కాబట్టి ఈ ప్రజెంట్ నాకు కావాలనేసి కొద్దిగా ఆవు ఎరువు ఉంటే ఇందులోకైతే కలుపుకుంటున్నాను. ఇక దీంట్లోకి ఇది మంచిగా మిక్స్ చేసుకున్నాక మీ దగ్గర ఒకవేళ వరి పొట్టు ఉందనుకోండి, ఉంటే అది కలపండి, లేదు అంటే కోకోపిట్, లేదంటే కొద్దిగా ఇసుక, ఇన్ని ఆప్షన్స్ ఉంటాయండి మనం దీంట్లో మట్టిలో మిక్స్ చేసుకోవడానికి. ఎందుకంటే మనం మట్టి ఒకటే అంటే అది వెయిట్ అయిపోతుందని చెప్పాను కదా, అందుకోసమని ఇది ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా నా ఉద్దేశం ప్రకారం అయితే కోకోపిట్ బదులు మనం ఒకవేళ మనకు వరి పొట్టు దొరుకుతుంది అనుకుంటే కనుక ఇది కలుపుకుంటే చక్కగా కంపోస్ట్లా యూజ్ అవుతుంది. అట్లాగే మట్టి కూడా మనం ఎండుటాకులు అట్లా వేస్తే ఎట్లా అవుతుందో మట్టి కూడా ఎప్పుడు పొడి పొడిలాడుతూ చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇందాకైతే మట్టి అంతా కూడా గట్టిగా ఉండే కదా, ఇప్పుడు ఇదంతా కలిపే వరకు మంచిగా లైట్ వెయిట్గా అయిపోయింది. అయితే నేను ఎండుటాకులు కూడా అండి గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే కొద్దిగా అంటే పక్కన చెట్లు అవి ఉంటాయి కదా, వాటితోటి అంతా కూడా ఫిల్ చేసుకునేదాన్ని. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మనం కొబ్బరి బొండము ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అవన్నీ ఎప్పుడో వేసినవి అన్నీ కలెక్ట్ చేసి బాక్స్లో ఉంటాయి కదా, అవన్నీ కూడా కొబ్బరి చిప్పలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవి కూడా అన్నీ మంచిగా కంపోస్ట్ అయిపోతాయండి. మనకి ఏవి మిగిలిపోయినా సరే దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఎప్పుడైనా మనం పాట్కి కంటైనర్కి హోల్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకున్న వాటిపైన ఇట్లా కొబ్బరి చిప్పలు కానీ టైల్స్ కానీ ఏదైనా ఒకటి పెట్టేసుకొని ముందుగా కొద్దిగా మట్టి వేసుకోవాలి. మట్టి వేసుకున్నాక అప్పుడు ఎండుటాకులు అన్నీ వేసుకోవాలి. కానీ కొంతమంది ఎట్లా వేస్తారంటే మొత్తం మిక్స్ చేసుకొని ఒకేసారి పాట్లో వేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఇదైతే శాండ్విచ్ మెథడ్లో అంటే చాలా నేను కూడా వీడియోస్ చూసాను, అన్ని యూట్యూబ్ వీడియోస్ చూసినాకే ఇట్లా చేయడము, అందులోనూ ఇంకా మనం చేస్తూ ఉంటే కనుక మన ఓన్ ఐడియాస్ కూడా ఉంటాయి కదా, వాటిని మిక్స్ చేస్తూ కూడా ఇట్లా చక్కగా చేసుకోగలుగుతాము.
ఇక గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే మన ఇంటి దగ్గర ఏవో ఇంటి ముందు చెట్లు అవి ఉంటాయి కదా, వాటి ఆకులు కలెక్ట్ చేసుకున్నాను నేను ఎక్కువగా. అయితే అవి కలెక్ట్ చేసుకొని కొద్దిగా మట్టి వేసి దాంతో కంపోజ్ చేసి అప్పటికప్పుడే మొక్కలు నాటేసేదాన్నండి. అందు గురించి అని ఇట్లా నాకైతే మొత్తం కూడా లైట్ వెయిట్ తోటే ఉన్నాయి. ఇప్పుడు నేను కౌడంగ్ కంపోస్టు కానివ్వండి ఇంకా చాలా రకాలు కొనుక్కుంటున్నాను. స్టార్టింగ్లో అయితే అవి ఏమి కొనలేదండి, కేవలం ఇంత మాత్రమే కొనుక్కున్నాను. సారీ అండి, ఇంత మాత్రమే ఇట్లా వేస్ట్ చేసుకున్నాను. ఇంకా అప్పుడైతే వేపాకులు కూడా ఎక్కువగా కలెక్ట్ చేసుకున్నాను. ఇక కలమంద కూడా చాలా మంది ఇళ్లలో అయితే ఉంటుంది, అదంతా వేస్ట్గా పోతుంది, ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి వాటిని కట్ చేసిన కొద్దీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇంకా ఈ కలమంద అయితే మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. ఇంకా పెస్ట్ అటాక్ కూడా చాలా తక్కువగా ఉంటుంది వాటి వల్ల. ఇంకా ఇక్కడ నేను గార్డెన్లో వచ్చిన పువ్వులనే మళ్ళీ ఇక్కడే యూజ్ చేస్తున్నాను. చాలా వరకు మందారాలు పూజకు వాడినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటే ఇది కానీ వాటర్ అయితే వేయకండి, వాటర్ ఎక్కువగా వేయొద్దు. ఒకవేళ డ్రై అయింది అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ చిలకరిస్తే సరిపోతుంది. ఇక మీరు కూడా ఇక్కడ గమనించండి, నేను మట్టి ఎంత తక్కువగా వాడుతున్నాను అన్నది కూడా. ఇదంతా మనము ఇట్లా అసలైతే డబ్బా మొత్తం కూడా నేను ఎండుటాకులతోటే ఫిల్ చేసుకుంటాను. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉన్నాయి కాబట్టి కొద్ది కొద్దిగా వాడుతున్నాను. ఇలా మనం ముందుగా మట్టి, ఎండుటాకులు, ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఫ్లవర్స్ తడిగా ఉన్నాయి ఏవైనా వేసేసుకుంటూ మళ్ళీ అంతా కూడా చక్కగా ఎండుటాకులు లేదంటే అప్పటికప్పుడు కట్ చేసినవైనా సరే పాదులు ఇట్లాంటివి ఆకులు ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకుంటూ మంచిగా నింపేసుకుంటే ఇదంతా మనకు ఒక 10 డేస్ వదిలిపెట్టేసామనుకోండి, అదైతే అసలు హాఫ్ అయిపోతుంది. హాఫ్ కూడా కాదండి, ఇంకా చాలా కిందికైతే దిగిపోతుంది. ఇదంతా తడి మొత్తం పీల్చుకొని మళ్ళీ మనకు కావాలంటే ఒక లేయర్గా ఎండుటాకులు కానివ్వండి, kitchen waste compost, kitchen waste అయినా సరే పచ్చి కిచెన్ వేస్ట్ అదంతా వేసుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా మట్టి కప్పుకుంటూ ఉంటే అదంతా దిగిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం మొక్క నాటుకోవడానికి కంపోస్ట్ బాక్స్ ఇట్లా రెడీగా అయిపోతుంది. ఇక మిగతా వాటంతటితో పాటు ఇవి రెండు కూడా ఫిల్ చేసుకుంటాను. ప్రస్తుతం అయితే ఇవి రెండు ఇట్లా నింపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇందులో ముందుగా ఎండుటాకులు వేసాను. ఇక ఇక్కడైతే మొత్తం పచ్చి కిచెన్ వేస్ట్ అంతా కూడా అన్నము, మిగిలిపోయిన కర్రీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా దాంట్లోకైతే ముందుగా కొద్దిగా మట్టి, ఎండుటాకులు వేసేసాను. ఎందుకంటే ఇది చాలా పచ్చిగా ఉంది కదా, ఇక ఇందులో మొత్తం ఇంకా పెస్ట్ ఎక్కువగా రాకుండా ఉండాలని ఇట్లా కలబంద అయితే కూడా మొత్తం వేస్తున్నాను. ఇక కలబంద, ఎండుటాకులు అన్నీ వేసినాక పచ్చి కిచెన్ వేస్ట్ అని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడు వాటర్ అయితే అంత లూజ్ అవుతుంది. అందు గురించి అని కిందికి ప్లేట్ కూడా పెట్టాను చూడండి, అంత వాటర్ వచ్చేస్తుందని. మరి ఏం పర్వాలేదు, ఎందుకంటే కిందికి అంతా కూడా ఆకులు అవన్నీ ఉన్నాయి కాబట్టి తడంతా పీల్చుకుంటుంది.
ఇక మట్టి చూడండి, నేను ముందుగా మీకు చూపించాను కదా, అప్పుడు ఎంత మట్టి ఉండే ఇప్పుడు ఎంత ఉంది అన్నది. ఇక ఈ మూడు నింపుకున్నాక కూడా ఇంకా మట్టి మిగిలింది. ఇంకా దీన్ని కూడా నేను దేనికైనా యూజ్ చేసుకుంటాను. ఇక ఇంత ఈజీగా లైట్ వెయిట్ సాయిల్ మిక్స్ ఎంత చక్కగా చేసుకున్నామని మీకైతే వివరించి చెప్పాను కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక వర్షం నీళ్ళు అట్లా పడకుండా ఇట్లా మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. లేదు వర్షం లేని ప్లేస్లో పెట్టుకుంటే కనుక మూత కూడా అవసరం లేదు. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా నచ్చినట్లయితే లైక్.
ఇక ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నది కూడా నేను మొత్తం కిచెన్ వేస్ట్ ఎండుటాకులు వేసి కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే ఇది మంచిగా కంపోస్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే దీంట్లో బీరపాదులు పెట్టుకున్నాను, ఇవి మంచిగా గ్రో అవుతున్నాయి. ఇలా మనం పడేసే కిచెన్ వేస్ట్తో కానివ్వండి, ఎండుటాకులతో, పాత మట్టితో మట్టికి మంచిగా జీవం పోసి ఇట్లా చేస్తే చక్కటి కంపోస్ట్ అయితే రెడీ అయ్యి మొక్కలు కూడా చక్కగా ఎదుగుతాయి, మంచిగా క్రాప్ కూడా వస్తుంది. ఇంకా మనం సైడ్ కూడా నేను మొన్నటి వరకు మెంతి వేసాను, అది కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇట్లా మనం సైడ్కి చిన్న చిన్న క్రాప్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే మనం ఒక్కసారి మట్టి కొన్నామనుకోండి, దాన్నే మనం ఎప్పటికీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లాంటి మనం పచ్చి కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఎండుటాకులు, వీటి ద్వారా చక్కగా సాయిల్ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఎట్లాంటి పళ్ళ మొక్క అయినా సరే అండి మంచిగా పెరుగుతుంది. నా గార్డెన్లో ఉన్న చిన్న పార్ట్ నుంచి పెద్ద పెద్ద పార్ట్స్ వరకు అయితే సాయిల్ మిక్స్ ఇలాగే చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు సరిపోకపోతే మాత్రమే మనం బయట నుంచి ఏదైనా కొనుక్కోవాలి. Thank you for watching.